మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. మరో న్యూ మోడల్ అండి ఈ శారీ మాత్రం. ఈ విధంగా daily wear georgette cloth, first quality georgette cloth వస్తుందండి. ఈ విధంగా బోర్డర్లో వచ్చేసి సిరోష్కి స్టోన్ అన్నది వస్తుంది. క్వాలిటీ మాత్రం సూపర్ అంటే సూపర్. పైగా బోర్డర్ కూడా చూడండి ఈ విధంగా వస్తుంది. నచ్చిన వాళ్ళు మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ఇవి బయట ప్రైజెస్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి. మేము ఇస్తుంది ఇప్పుడు ఆఫర్ ప్రైస్లో. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా మనకు బోర్డర్ డార్క్ కలర్గా వస్తుంది కదా, అదే కలర్ అన్నది మనకి బ్లౌజ్ వస్తుంది. మనకి దగ్గర నుంచి చూపిస్తాను. శాంతం ప్లెయిన్గా కాకుండా సన్నగా దాని మీద డిజైన్ మాదిరిగా వస్తుంది. అది మనకి బయట నుంచి ప్లెయిన్గానే కనిపిస్తుందండి. క్వాలిటీ అండి, ఫస్ట్ చూడండి సూపర్గా ఉంటుంది క్వాలిటీ మాత్రం. వన్ బై వన్ చూపిస్తాను. మీకు నచ్చిన ఎనీ శారీ ఫాస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఎవరు ఫస్ట్ ఆర్డర్ పెట్టుకుంటే వాళ్ళకే ఉంటాయండి. తర్వాత నెక్స్ట్ ఆర్డర్ పెట్టుకునే వాళ్ళకి అవే కలర్స్ అన్నవి కష్టం అవుతుంది. డిజైన్లు మారుతుంటాయి, కలర్స్ అన్నవి మారుతుంటాయండి. ఓన్లీ శారీ ప్రైస్ మంచి offer price five sixty rupees free shipping. కేవలం ఐదు వందల అరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి. మన ఛానల్ మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. లైక్ ఏం మనకేం ఖర్చు ఏం కాదు. ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. క్వాలిటీ అండి సూపర్గా ఉంటాయి. మీరు లైక్ చేసి సపోర్ట్ చేస్తేనే కదా మంచి మంచి న్యూ మోడల్స్ తేవాలి అన్న సపోర్ట్ నాకు ఇస్తేనే కదా నేను మళ్ళీ న్యూ మోడల్స్ తీసుకొని రాగలను. సూపర్గా ఉన్నాయండి శారీస్ మాత్రం. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఓన్లీ ఫైవ్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్లో, కేవలం ఐదు వందల అరవై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. వన్ బై వన్ డిజైన్స్ చూపిస్తాను. అసలు క్లాత్ అండి పట్టుకుంటేనే ఎంత స్మూత్గా ఉందంటే అంత స్మూత్గా ఉందండి. వెన్నపూస ఉన్నట్టుంది శారీ మాత్రం. డైలీ వేర్కి యూస్ చేసుకోవచ్చు, మనం బయటకు వెళ్ళటానికి కూడా చాలా సూపర్గా ఉంటాయి ఈ శారీస్ మాత్రం. కలర్స్ అన్నవి చాలా అంటే చాలా బాగున్నాయండి. ఈ డిజైన్లో కూడా ఫోర్ కలర్స్ అన్న వస్తాయి. అసలు క్లాత్ అండి వెన్నపూసే అంత సూపర్గా ఉంటాయి. ఓన్లీ ఫైవ్ సిక్స్టీ, కేవలం ఐదు వందల అరవై రూపాయలేనండి. మనకి పల్లో వచ్చేసి ఈ విధంగా వస్తుంది ఈ శారీస్కి. బ్లౌజ్ అన్నది ఇదే విధంగా ప్లెయిన్ మాదిరిగా వస్తుంది. సూపర్గా ఉందండి. త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. కింద మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇప్పుడు మనం ఇస్తున్న ప్రైస్ అన్నది మీరు ఒక హోల్సేల్ షాప్కి వెళ్ళి సింగిల్ శారీ తీసుకుంటే ఏ ప్రైస్ అయితే పడుతుందో సేమ్ అదే ప్రైస్కి ఇవ్వటం జరుగుతుందండి. నచ్చిన వాళ్ళు మాత్రం ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఫైవ్ సిక్స్టీ రూపీస్. బయట మీరు ఎంక్వైరీ చేసుకున్న తర్వాతే తీసుకోవచ్చండి. ఈ క్లాత్ వచ్చేసి మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ వరకు పడుతుంది. క్లాత్ స్మూత్గా ఉంది, బోర్డర్లో సిరోస్కి స్టోన్ వచ్చింది. శారీస్ మాత్రం సూపర్గా ఉన్నాయి. ఇవి శ్రీలీలా శారీస్ అని కూడా అంటారండి.
నచ్చిన వాళ్ళు మాత్రం ఎవ్వరూ మిస్ చేసుకోకండి. ప్లీజ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఓన్లీ ఫైవ్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్లో. కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. డైలీ వేరీకైనా సూపర్గా ఉంటాయి. Don't miss. Thank you for watching.